Welcome to D News, this is Vennela. ప్రస్తుతం బిగ్ బాస్ ఎయిట్లో ఉన్న కంటెస్టెంట్స్తో కాస్త కూస్త ఎంటర్టైన్మెంట్ చేస్తుంది ఎవరా అంటే వినిపించే ఫస్ట్ పేరు శేఖర్ బాషా. సందర్భం ఏదైనా, సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా తన ఆటో పంచులు, కుళ్ళు జోకులతో కంటెస్టెంట్స్తో పాటు ఆడియన్స్ మూడ్ కూడా మారుస్తున్నాడు బాషా. ఇక ఇప్పటి వరకు హౌస్లో శేఖర్ బాషా ఒక్కసారి కూడా ఎమోషన్స్ అవ్వడం, సీరియస్ కావడం మనం చూడలేదు. కానీ మాట మాటికి నామినేషన్ సహా పలు సందర్భాల్లో శేఖర్ మీరు ఎక్కడా లేరు, ఎక్కడో ఉన్నారంటూ ఆదిత్య అనడం, దానికి సమాధానం ఇవ్వకుండా బాషా సైలెంట్గా ఉండటం తెలిసిందే. అయితే దానికి కారణం ఏదో తాజాగా బయటపడింది. శేఖర్ బాషా భార్య ప్రస్తుతం గర్భిణి, అది కూడా నెల నిండిన ప్రెగ్నెంటీ. ఇలాంటి సమయంలో ఆమెను వదిలేసి శేఖర్ హౌస్లోకి ఎందుకు వచ్చాడంటే, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు ఓ యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో తన భార్య ప్రెగ్నెన్సీ గురించి శేఖర్ బాషా మాట్లాడాడు. ఈ వీడియో తాజాగా వైరల్ అవుతుంది. మీ భార్య తొమ్మిది నెలల గర్భిణి అయినా సరే మీరు హౌస్లోకి వెళ్ళారంటే మీ గుండె ధైర్యానికి మెచ్చుకోవాలి, కానీ అది కరెక్టేనా అంటూ యాంకర్ అండగా ఆన్సర్ ఇస్తూ బాషా కొంచెం ఎమోషనల్ అయ్యారు. కరెక్ట్ కాదు, కానీ ఆవిడ కోరిక ఇది, ప్రెగ్నెంట్ లేడీ కోరిక తీర్చాలంటారు కదా, అందుకే హౌస్లోకి వెళ్తున్నా. కానీ నేను నా భార్యకి చాలా సీరియస్గా చెప్పా, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే ఏడాది వెళ్ళొచ్చు, లేకపోతే ఎప్పుడైనా చూద్దామన్నాడు. కానీ నువ్వు వెళ్లాల్సిందని తను చెప్పింది. అందులో నా కోరిక కన్నా తన కోరిక ఎక్కువగా ఉంది. కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత తనకి ఎలా ఉంటుంది ఏంటి అని బెంగ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అంటూ శేఖర్ బాషా చెప్పాడు. కానీ హౌస్లో ఇప్పటి వరకు ఒక సందర్భంలో కూడా తన వైఫ్ గర్భిణి అని విషయం చెప్పలేదు. ఏ సందర్భంలో నా విషయాన్ని చెప్పి సింపతి తెచ్చుకోవాలనే ప్రయత్నం కూడా చేయలేదు. డల్లుగున్న ప్రతి కంటెస్టెంట్ నవ్వించే ప్రయత్నమే చేశాడు, చేస్తున్నాడు. కానీ సింపతికి ఇంత స్కోప్ ఉన్నా కనీసం దాన్ని వాడకుండా గేమ్ గేమ్ లాగా ఆడుకున్న శేఖర్ బాషా క్యారెక్టర్ మాత్రం నిజంగా గ్రేట్ అబ్బా. అన్నట్లు బాషా బారికి డెలివరీ డేటు ఈ నెల పద్నాలుగు ఇచ్చినట్లు సమాచారం. అంటే మూడు రోజుల్లో డెలివరీ అయ్యే అవకాశం ఉన్నదన్నమాట.